అభియాన్ అనే కార్యక్రమం అంటే డ్రగ్ ఫ్రీ నేషన్‌గా మన దేశాన్ని మార్చాలన్నటువంటి ఒక ఆలోచనతో ఈ కార్యక్రమం సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా పెట్టడం జరిగింది. నేను చదువుతాను, వాటిని మీరు వెనక చదవలసిందిగా కోరుతున్నాను. ప్రియమైన మిత్రులారా, ఏ దేశానికైనా యువతే శక్తి మరియు సమాజం అభివృద్ధిలో యువత శక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి డ్రగ్ ఫ్రీ ఇండియా క్యాంపెయిన్‌లో గరిష్ట సంఖ్యలో యువత చేరడం చాలా ముఖ్యం. దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం నషాముక్త భారత్ అభియాన్ కింద ఐక్యంగా మనం కూడా డ్రగ్ రహిత ఉంటామని. కాబట్టి మన పార్వతీపురం మన్యం జిల్లాను డ్రగ్ రహితంగా మార్చేందుకు గట్టి నిర్ణయం తీసుకుందాం. శక్తి మేరకు నేను చేయగలిగినంత చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.